ప్రస్తుత వర్షాకాల సీజన్లో ప్రజలు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వ్యక్తిగత శుభ్రతపై తగు జాగ్రత్తలు తీసుకుంటే విష జ్వరాలు బారిన పడకుండా కాపాడుకోవచ్చని జిల్లా వైద్యాధికారి డాక్టర్ బి దేవి తెలిపారు. శుక్రవారం గార్లదిన్నె మండల పరిధిలోని ఇల్లూరు గ్రామాన్ని డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ బి దేవితో పాటు జిల్లా మలేరియా నివారణాధికారి డాక్టర్ ఓబులు పరిశీలించారు. గత 2 రోజుల క్రితం గ్రామంలో విష జ్వరాలతో తండ్రి కొడుకులు మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న వారు శుక్రవారం గ్రామాన్ని సందర్శించారు. అదేవిధంగా గ్రామంలో జరుగుతున్న పారిశుద్ధ పనులపైన మండల పరిషత్ అభివృద్ధి అధికారి విజయభాస్కర్తో పాటు డాక్టర్ గౌతమిని అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో చేపడుతున్న పారిశుద్ధ పనులతో పాటు ఇంటింటా సర్వే నిర్వహించి జ్వర పీడితులకు వైద్య సేవలు అందిస్తున్న విషయంపై డాక్టర్ గౌతమి జిల్లా వైద్యాధికారికి వివరించారు. అనంతరం ఇటీవలే గ్రామంలో మరణించిన తండ్రి కొడుకుల కుటుంబాన్ని జిల్లా వైద్యాధికారిని పరామర్శించారు. వివరాలు కుటుంబ సభ్యులతో ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ విజయభాస్కర్, డాక్టర్ గౌతమి, ఈవార్డి వెంకటలక్ష్మి, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఇక గార్లదిన్నె మండలం ఎర్రగుంట్ల గ్రామానికి చెందిన యువ రైతు అండాల నాగార్జున విద్యుత్ షాక్ గురై మృతి చెందారు. శుక్రవారం పొలంలో మోటార్ ఆన్ చేసేందుకు వెళ్ళినప్పుడు ఈ దుర్ఘటన జరిగినట్లు గ్రామస్తులు, బంధువులు తెలిపారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు, బంధువులు నాగార్జున చికిత్స నిమిత్తం అనంతపురం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో చనిపోయినట్లు వారు పేర్కొన్నారు. చనిపోయిన యువ రైతు నాగార్జునకు భార్య ఆదిలక్ష్మి, 7 సంవత్సరాల కుమార్తె, 9 సంవత్సరాల కుమారుడు ఉన్నట్లు గ్రామస్తులు తెలిపారు. విషయాన్ని తెలుసుకున్న singanamala ఎమ్మెల్యే బండారు శ్రావణి ఆసుపత్రికి వెళ్లి మృతుని కుటుంబ సభ్యులను ఓదార్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీపీ ముంటిమడుగు శ్రీనివాస్ రెడ్డి కూడా కుటుంబ సభ్యులను ఓదార్చి వారికి 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు.